కృపది క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సాహితీ సేవలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు బహుమతులు పొందిన ఒక మంచి కథ వినండి. కథ పేరు విష సంస్కృతి. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. విష సంస్కృతి కథ వినండి. బుజ్జిబాబు సెల్ ఆన్ చేశాడు. ఆతృతగా తన పెదనాన్న చెన్నకేశవులకి ఫోన్ చేశాడు. పెదనాన్న, నేను బుజ్జిబాబుని. ఏరా బుజ్జిబాబు? పెదనాన్న, నాన్నకి ఒంట్లో బాగోలేదు, నాకు భయం వేస్తుంది, హాస్పిటల్కి తీసుకెళ్దాం పెదనాన్న. నువ్వు రాము అన్నయ్య ఇద్దరూ త్వరగా రండి పెదనాన్న. ఏరా ఏమైంది? మొన్నే కదా హాస్పిటల్ నుండి వచ్చాము. ఏమో ఆయాసం అంటున్నారు, ఊపిరి ఆడడం లేదు అంటున్నారు, త్వరగా రండి పెదనాన్న. చాలా బాధగా ఏడుస్తున్నట్లు చెప్పాడు బుజ్జిబాబు. ఇది నాలుగోసారి రా, ఇక జాగ్రత్తగా నువ్వే చూసుకోవాలి సుమా అన్ని విషయాలుని, ఎందుకంటే నాకు ఏవేవో పనులు ఉంటాయిరా. మీ అన్నయ్య రాముకి ఇలా ఈ విషయంలో అస్తమానం తిరుగుతూ ఉంటే చదువు పాడైపోతుంది కదరా. నువ్వు కూడా కొంచెం పెద్దవాడివి అయ్యావు కదా, కాస్త నువ్వే ఈ విషయాలన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి, ఎవరో ఒకరిని అలా అలా రప్పించుకొని అనేశాడు తన నోటిలోని మాటను. అది కాదు పెదనాన్న, నాకు భయం వేస్తుంది, చాలా భయంగా అన్నాడు బుజ్జిబాబు. ఇందులో భయపడేది ఏముందిరా బుజ్జిబాబు, ఇప్పుడు నువ్వే ఆలోచించరా. ఈ సంవత్సరంలో మీ నాన్న గురించి నాలుగు సార్లు హాస్పిటల్ చుట్టూ తిరిగాను, నువ్వే అర్థం చేసుకోరా. నాకు మీ నాన్న సొంత తమ్ముడే కదా, అందుకనే హైదరాబాదు వెళ్ళాం మనందరం. అక్కడ పెద్ద డాక్టర్లకు చూపించి నెల రోజులు హాస్పిటల్లో ఉన్నాం కదా. తిరిగి వచ్చాక మళ్ళీ అదే పొజిషన్, హెల్త్ కుదుట పడలేదు. మళ్ళీ వైజాగ్ వెళ్ళామా లేదా నువ్వే ఆలోచించు. డబ్బు నువ్వే పెట్టుకున్నావనుకో, కొంచెం ఏదో నేను ఖర్చు పెట్టాను, అది కాదు అసలు విషయం. అసలు ఇలా ఎన్నిసార్లు మేము రాగలం చెప్పరా.
ఆ తర్వాత మన ఊర్లో వెంకట సిద్ధార్థ హాస్పిటల్లో పదిహేను రోజులు ఉంచాం. ఇంటికి వచ్చిన మర్నాడే గాంధీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పది రోజులు ఉన్నాం. వివరంగా విషయం అంతా చెప్పాడు బుజ్జిబాబు పెదనాన్న. పోనీ రాము అన్నయ్యని పంపించు పెదనాన్న, బుజ్జిబాబు బ్రతిమాలుడుతూ అడిగాడు. ఇద్దరం వస్తున్నాంరా, తప్పుతుందా? ఇదిగో మీ అన్న రాము ఇక్కడే ఉన్నాడు, గో అంతా వింటున్నాడు. వాడితో మాట్లాడి వాడు చదువు పని పూర్తయ్యాక హోంవర్కు కాసేపట్లో ఇద్దరం వస్తాం. సెల్ ఆఫ్ చేశాడు బుజ్జిబాబు పెదనాన్న చెన్నకేశవులు. అందరూ కలిసి బుజ్జిబాబు తండ్రి సత్యకేశవుల్ని ఊర్లోని హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేయించారు. ఇలా కూర్చోరా బల్ల మీద బుజ్జిబాబు, డాక్టర్ గారు ఇరవై రోజులు హాస్పిటల్లో ఉండాలి అంటున్నారు కదా. ఒరే రాము, నువ్వు కూడా ఈ పక్కన కూర్చోరా. బుజ్జిబాబు, మీ నాన్నకి గుండెకు సంబంధించి ఎవరికి అర్థం కాని జబ్బు వచ్చి పడింది. ఆయనతో పాటు మనందరం నలిగిపోతున్నాం, చూస్తున్నావు కదా. నువ్వు పిలిచావు కదా, రాకపోతే ఏమైనా అనుకుంటావని వచ్చావురా. నాకు ఆ ధాన్యం బస్తాలు తూకం దగ్గర ఈ రోజంతా పని సరిపోతుంది. ఇదిగో మీ అన్న రాముగాడికి ఏదో ప్రైవేట్ క్లాసులు ఉన్నాయట, అయినా వచ్చాము, తప్పదు కదరా. నాకు తమ్ముడు కదా వీడు. కానీ బుజ్జిబాబు, నేను అంటున్నానని కాదు, కానీ నువ్వు కొంచెం ఆలోచించాలిరా. ఈసారి జబ్బు తగ్గితే పర్వాలేదురా, లేకుంటే నేను చెప్పినట్టు చేయరా. ఏదో చెప్పబోయాడు చెన్నకేశవులు. చెన్నకేశవులు కొడుకు రాము, బుజ్జిబాబు ఇద్దరూ చెన్నకేశవులు ముఖం వైపు శ్రద్ధగా వింటూ ఆయన చెప్పేది అలా వింటూ చూస్తూ ఉండిపోయారు. మీ నాన్న తెగులు గురించి ఇప్పటి వరకు అవి ఇవి అమ్ముకొని రెండు మూడు లక్షల వరకు ఖర్చు పెట్టావు. నువ్వు మాత్రం ఇంకా ఎంత ఖర్చు పెట్టగలవు? మీ అమ్మకు నీకు కొంచెం మిగలాలి కదా, లేకపోతే ఎలా బ్రతుకుతారా మీరు? అందుకని ఈసారి ఏం చేస్తావంటే, ఇంటి దగ్గరే ఉంచి మన రాజన్న ఉన్నాడు కదా, అదేరా ఆర్ఎంపీ డాక్టర్, అతన్ని రోజు వచ్చి చూడమను. పోనీ నేను చెప్తాను. మనం అనుకుంటాం కానీ ఎవరిచ్చినా ఒకే రకం ట్యాబ్లెట్లు రా, నెమ్మదిగా కోలుకుంటాడులే. ఒకవేళ ఆ పద్ధతిలో బాగా సీరియస్ అయితే అప్పుడు హాస్పిటల్కి తీసుకొద్దాం, ఎలాగూ తప్పదు కదా, అలా చేయరా అన్నాడు చెన్నకేశవులు.
తన తమ్ముడు కొడుకు బుజ్జిబాబుకి, తన కొడుకు రాముకి బాగా వినపడేటట్లు. అదేమిటి పెదనాన్న, మన ఇరుగు పొరుగు బంధువులు ఎవరైనా చూసినా బాగుండదు కదా, తండ్రిని హాస్పిటల్లో చూపించడం లేదని నన్ను నానా మాటలు అంటారు కదా అన్నాడు బాధపడుతూ బుచ్చిబాబు. ప్రజలు రకరకాల కోతలు కోస్తారా, అన్నీ పట్టించుకుంటే బ్రతకలేము. ఎవరైనా అడిగితే ఇంటి దగ్గరే ఉంచి మంచి డాక్టర్ని పెట్టి వైద్యం చేస్తున్నామని చెప్పు అంటూ బాగా హితబోధ చేశాడు చెన్నకేశవులు. కాస్త నేర్పుగా ఆలోచించే బుద్ధి, ఇంకాస్త ప్రపంచ జ్ఞానం, మరి కాస్త సమయ సందర్భ ఆలోచన, ఇవన్నీ నేర్చుకోవాలిరా, లేదంటే ఈ ప్రపంచంలో బ్రతకడం చాలా కష్టం అంటూ కూడా అతని పెదనాన్న చేసిన హితబోధ శ్రద్ధగా విన్నాడు బుజ్జిబాబు. అతనితో పాటు అతని పక్కనే కూర్చున్న చెన్నకేశవులు కొడుకు రాము కూడా అంతే శ్రద్ధగా విన్నాడు ఆ వాక్యాలు అన్నీ. ఇరవై రోజులు పోయాక కొంచెం కుదుట పడడంతో సత్యకేశవుల్ని ఇంటికి తీసుకువచ్చేశారు. సత్యకేశవులు ఇంటికి వచ్చాక కొంచెం కొంచెం రికవరీ అయ్యాడు. బుజ్జిబాబు కొంచెం ప్రశాంతపడి తన పనులు చూసుకునే ప్రయత్నంలో పడ్డాడు. సత్యకేశవులు అయితే నెమ్మదిగా తన ఫ్యాన్సీ షాప్ తెరుచుకోవడం మొదలుపెట్టాడు సత్యకేశవులు ఆ రోజు నుండి. ఒకరోజు అక్కడ చెన్నకేశవులు కళ్ళు తిరిగి ఇంటి దగ్గర గడప మీద పడిపోయాడు. అతని కొడుకు రాము భయపడి తన చిన్నాన్న సత్యకేశవులకి విషయం చెప్పి త్వరగా రమ్మని ఫోన్ చేశాడు. అంతే, హుటాహుటిన బుజ్జిబాబు మోపెడ్ మీద స్పీడుగా వెళ్ళి చెన్నకేశవుల్ని సిటీలోనే పెద్ద ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేశాడు తన తండ్రి సహాయంతో. డాక్టర్ గారు మొత్తం పరీక్షలన్నీ చేసి కాలేయానికి సంబంధించి ఏదో వ్యాధి వచ్చిందని చెప్పి పది రోజులు హాస్పిటల్లో ఉంచారు. కొంచెం రికవరీ అయ్యింది అలా అలా. ఇక మీదట వాడవలసిన పూర్తి మందుల కోర్సు రాసి ఇచ్చి, ఈసారి ఇలా జరిగితే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే రండి, అలా వచ్చి తీరాలి తప్పదు అంటూ మరీ మరీ చెప్పి హాస్పిటల్ నుండి పంపించేశారు.
అంతా బాగానే ఉంది. చెన్నకేశవులు ఇంటి దగ్గర నెమ్మదిగా కుదుట పడుతున్నాడు. నెల గడిచింది. ఆ రోజు చెన్నకేశవులు మళ్ళీ కళ్ళు తిరిగి దొడ్లో పడిపోయాడు. రాము తండ్రి దగ్గరికి వచ్చి చూసి జాగ్రత్తగా లోపలికి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. వెంటనే ఊర్లోనే ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ రాజన్నకు ఫోన్ చేశాడు కంగారుగా. అతను కూడా కంగారుగా వచ్చాడు అర్ధగంటలో. కండిషన్ చూసి తను ఏవో నాలుగు రకాల మందులు రాసి ఇచ్చి వాడమని చెప్పి వెళ్ళిపోయాడు. అతను వెడుతున్నప్పుడు ప్రతిరోజు వచ్చి జాగ్రత్తగా చూడవలసిందిగా చెప్పాడు రాము. సరే అంటూ వెళ్ళిపోయాడు ఆర్ఎంపీ డాక్టర్ రాజన్న. చెన్నకేశవులకి కొంచెం తెలివి వచ్చింది. కొడుకుని దగ్గరకు పిలిచాడు. ఏరా, ఏం చేస్తున్నావు? నా విషయం ఏం ఆలోచించావు అంటూ అడిగాడు నెమ్మదిగా. నాన్న, నువ్వు ప్రశాంతంగా పడుకో, వైద్యం చేయిస్తున్నాను కదా. ఇదిగో నాలుగు రకాల మందులు రాజన్న గారు రాసిచ్చారు మన ఆర్ఎంపీ డాక్టర్, తెచ్చాను, ఇవి శ్రద్ధగా వేసుకో, ఒక వారం పోయిన తర్వాత ఆలోచిందాంలే అంటూ తండ్రి చెప్పే మాట వినకుండా బయటకు వెళ్ళిపోయాడు రాము. మళ్ళీ సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాడు. చెన్నకేశవులు మళ్ళీ కొడుకును దగ్గరకు పిలిచాడు. ఏంట్రా, నాకు ఇలా జరిగితే వెంటనే హాస్పిటల్కు తీసుకురమ్మన్నారు కదా డాక్టర్ గారు, నువ్వేమీ మాట్లాడకుండా ఊరుకున్నావేంటి? కొడుకును ప్రశ్నించినట్టు అడిగారు చెన్నకేశవులు. డాక్టర్ గారు ఇంటికొచ్చి చూస్తున్నారు కదా, మన ఆర్ఎంపీ డాక్టరు సీనియరే కదా, ఎందుకు కంగారు పడతావు అంటూ తండ్రి చెప్పేది అస్సలు వినకుండా బయటకు వెళ్ళిపోయాడు రాము. మరో నాలుగు రోజులు గడిచింది. తన ఆరోగ్యంలో పెద్దగా మార్పు రాలేదని గ్రహించాడు చెన్నకేశవులు. అవును, ఇప్పుడు ఏం చేయాలి బాగా ఆలోచించాడు చెన్నకేశవులు. తను ఇక్కడే ఒక్కడే హాస్పిటల్లో వెళ్ళే స్థితిలో లేడు. హాస్పిటల్కి ఎలా వెళ్దామన్నా తనకు సత్తువ సరిపోవటం లేదు. అయితే తన తమ్ముడు సత్యకేశవులకి విషయం చెప్పి ఉండడు ఈ రాము. ఈ విషయం తెలిస్తే ఈ పాటికే తన తమ్ముడు సత్యకేశవులు, అతని కొడుకు బుజ్జిబాబు ఇద్దరూ పరుగు పెట్టుకుని వచ్చేసి ఉండేవారు.
తన తమ్ముడికి ఆరోగ్యం లేను బాగా లేనప్పుడు తను వెళ్ళి చూసి వచ్చేవాడు కదా. మరి తన ఆరోగ్యం బాగా లేనప్పుడు తన తమ్ముడు ఎందుకు రాడు? వస్తాడు, ఖచ్చితంగా వచ్చే ఉండేవాడు, వస్తాడు. ఎటొచ్చి ఈ విషయం తెలిసి ఉండకపోవచ్చు పాపం వాడికి. ఇప్పుడు ఏం చేసేది? ఫోన్ చేద్దామంటే తన ఫోన్ వర్కింగ్లో లేదు. మరి ఎలా? బాగా ఆలోచించాడు చెన్నకేశవులు. తన ఇంటి పక్కనే ఉన్న స్నేహితుడు మూర్తిగారిని పిలిపించాడు తన భార్య సహాయంతో. మూర్తిగారు వచ్చారు. బయట కూర్చున్న బాగా అలా నీరసంగా ఉన్నట్టుగా ఆలోచిస్తున్నట్టుగా కూర్చున్న రాముతో చాలాసేపు మాట్లాడారు మూర్తిగారు. నాన్నగారికి ఒంట్లో బాగోలేదు అంట కదా, నన్ను కబురు పెట్టారు, ఏం జరిగింది అసలు అంటూ ప్రశ్నించారు మూర్తిగారు రాముని. ఆయనది అంత కంగారు మూర్తిగారు, మరిప్పుడు ఏం చేద్దాం అబ్బాయి అడిగారు మూర్తిగారు. ఏంటంటే అంటూ నసిగాడు రాము. హాస్పిటల్కి తీసుకువెళ్దామా? ఊర్లోనే ఉన్న మీ చిన్నాన్నకు అసలు కబురు పెట్టావా? మళ్ళీ ప్రశ్నించాడు మూర్తిగారు. అలా ఇద్దరూ కలిసి నడుస్తూ పక్క గదిలో మంచం మీద పడుకున్న చెన్న కేశవుల దగ్గరికి వెళ్ళారు. అక్కర్లేదు మూర్తిగారు, వాళ్ళు అనవసరంగా కంగారు పడతారు. నేను ఇంటి దగ్గరే మంచి డాక్టర్ని పెట్టి వైద్యం చేస్తున్నాను కదా, మన ఆర్ఎంపీ డాక్టరు సీనియరే కదా, అంతగా అవసరం అయితే అప్పుడు చూద్దాం అంటూ తన కొడుకు రాము మూర్తిగారితో అంటున్న మాటలు చెవులారా విన్నాడు చెన్న కేశవులు. ఆ మాటలు అతని కర్ణభేరిని అలా అంటుకుపోయాయి. చెన్నకేశవులకి ఎక్కడో కాలినట్టు అనిపించింది. ఎవరో తన వీపు మీద కొరడాతో కస కస కసక్కని గట్టిగా కొట్టినట్లు అనిపించింది. చెన్నకేశవులు మత్తుగా మగతగా ఒక పక్కకు ఒరిగిపోయాడు. కొంచెం తెలివి వచ్చి చూసేసరికి తను పెద్ద హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నట్టు గ్రహించాడు. ఇద్దరు నర్సులు సెలైన్ ఎక్కించే ప్రయత్నంలో ఉన్నారు. ఓ స్పెషల్ డాక్టర్ తన కేస్ షీటును పరిశీలిస్తున్నాడు చాలా జాగ్రత్తగా, ఆతృతతో. మరో డాక్టర్ తన బీపీ, షుగర్ లెవెల్స్ చెక్ చేస్తున్నాడు.
చుట్టూ పరికించాడు చెన్నకేశవులు. కొంచెం దూరంలో తన స్నేహితుడు మూర్తిగారు నిలబడి, పర్వాలేదు మేమున్నాం, జాగ్రత్త, ఏం పర్వాలేదు, కంగారు పడకు అన్నట్టు ధైర్యం చెబుతున్నట్టుగా చెయ్యి ఊపారు. ఇటు పక్కకు తిరిగి చూశాడు చెన్నకేశవులు. ఇటు పక్క తన తమ్ముడు సత్యకేశవులు ఎప్పుడొచ్చాడో, తను హాస్పిటల్కి తీసుకొచ్చి జాయిన్ చేశాడన్నమాట. అతని కొడుకు బుజ్జిబాబు వాడు కూడా ఉన్నాడు. తన భార్య ఓ పక్కగా నిలబడి చేతులు ఊపుతూ ఏం భయపడకండి మేము ఉన్నాం అన్నట్టుగా అనిపించింది అక్కడే ఉన్న ఆమెను చూశాక. వీళ్ళందరినీ పరికించి చూడడం అయ్యాక చెన్నకేశవులు మరో వ్యక్తి గురించి పరిశీలనగా చుట్టూ పరికించాడు. అవును, తన రక్తపు వాసన పీల్చుదామంటే ఎక్కడా లేదేమిటి? తన రక్తపు వాసన ఏది రాదేమిటి? తన ముక్కుపుటాలను అలా అలా చుట్టుకోదేమిటి? తన కళ్ళల్లో ఆ రూపం ఆ రెటీనా మీద అలా అలా పడదేమిటి? తన రూపపు ప్రతిబింబం చూద్దామంటే అసలు ఎక్కడా కనపడదే. అలా అలా దూరంగా కూడా పరికించాడు చెన్నకేశవులు చాలా ఆతృతగా. చాలా దూరంలో, చాలా చాలా దూరంలో ఎవరి గొడవ పట్టనట్టు ఒంటరిగా అక్కడ ఉన్న బల్ల మీద కూర్చుని ఉన్న ఆ వ్యక్తి, మసగాక చాలా మసగగా కనిపిస్తున్న ఆ వ్యక్తి, ఆ అస్పష్టపు రూపపు వ్యక్తి తను అనుకున్నవాడేనా? ఏమో, కావచ్చు, కాకపోవచ్చు. సమాప్తం. విష సంస్కృతి బహుమతులు పొందిన మంచి కథ విన్నారు కదా. ఇది కృపతి క్రియేషన్స్ nallabati to kasepu వారి సమర్పణ. ఈ కథ కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. ఒక మంచి కథ విన్నారు కదా. మరొకసారి ఇంకొక మంచి బహుమతులు, అవార్డులు, రివార్డులు పొందిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.